Friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము ఎలా బాగున్నామండి. ఈరోజు రాగి పిండి బెల్లంతో కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అది మీతో కూడా షేర్ చేసుకుంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, healthy recipe కూడా. మేము షుగర్ యూజ్ చేయట్లేదు, బెల్లంతో చేస్తున్నాం. మైదా యూజ్ చేయకుండా రాగి పిండితో చేస్తున్నాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అవుద్ది. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేయండి.
ఒక కప్పు బెల్లం పౌడర్ వేసుకోవాలి. కిరాణా షాప్లో చాలా ఈజీగా దొరుకుతుంది ఇప్పుడు బెల్లం పౌడర్ కూడా. మీకు కావాలంటే బెల్లాన్ని పలగొట్టైనా వేసుకోవచ్చు. గోరువెచ్చగా ఉన్న పాలు ఒక కప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కలిపి పక్కన పెట్టేసుకోవాలి.
స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని రాగి పిండి ఒక కప్పు వేసుకోవాలి.
ఫ్రై చేసుకోవాలండి. రాగి పిండి ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చివాసన అనేది పోయి టేస్టీగా ఉంటుంది కేక్ అనేది. ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకోవాలండి, హైలో ఉంచుకోకూడదు. సిమ్లో ఉంచుకొని ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే చాలు. మళ్ళీ ఒక బౌల్ తీసుకొని వీటిపైన జల్లెడని పెట్టుకోవాలి. ఫ్రై చేసుకున్న రాగి పిండి ఇందులోకి వేసుకొని జల్లించుకోవాలి. హాఫ్ కప్పు గోధుమ పిండి కూడా వేసుకుంటున్నాను అండి. Baking powder one tablespoon, soda half tablespoon, చిటికెడు సాల్ట్. ఇప్పుడు వీటిని జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకోవడం వల్ల కేక్ అనేది ఫ్లఫీగా వచ్చిందండి. అన్ని ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ జల్లెడని పెట్టుకొని ఇందులోకి ముందుగానే మేము నానబెట్టుకున్నాం కదా బెల్లం పౌడర్, ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి జల్లెల్లోకి.
బెల్లం పౌడర్లో ఏమన్నా ఉన్నా కానీ ఈ జల్లెల్లోనే ఉంటాయండి, చూడండి.
ఇందులోకి కొంచెం వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి.
ఆయిల్ హాఫ్ కప్పు వేసుకోండి. ఇప్పుడే నేనైతే లాస్ట్లో వేసానండి, అలా వేయకుండా ఇప్పుడే వేసుకోండి.
ఇప్పుడు కలుపుకోవాలండి. హెల్త్ కూడా చాలా మంచిదండి రాగి పిండి, బెల్లం పౌడర్. మేము షుగర్ వాడట్లేదు, మైదా వాడట్లేదు, కోడిగుడ్డు కూడా వాడట్లేదండి. హెల్త్ కూడా చాలా మంచిది ఈ కేక్. కొంచెం గట్టిగా ఉంది కదా, కొంచెం పాలు పోసుకుంటే సరిపోద్దండి.
చూడండి, కేక్ బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది.
హాఫ్ కప్ ఆయిల్ వేసుకోవాలి.
స్లోగా కలుపుకోవాలండి.
వెనీలా ఎసెన్స్ వేసేటప్పుడే ఆయిల్ వేసుకోండి, అప్పుడే కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది.
చూడండి, కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ వెలిగించుకొని బాండిని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని వేసుకోవాలండి. ఈ సాల్ట్ వచ్చేసి నేను ఆల్రెడీ కేకులు అయితే చేశా కదండి, ఆ సాల్ట్ పడేయకూడదు. పడేయకుండా ఇలా స్టోర్ చేసుకుంటే మేము ఎప్పుడైనా కేక్ చేసుకునేటప్పుడు పనికొచ్చిద్దండి సాల్ట్. లోపల ప్లేట్ కానీ స్టాండ్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చండి. వీటిపైన మూతను పెట్టేసుకొని ఫ్లై
ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని వేడి చేసుకోవాలి.
బౌల్ తీసుకోవాలి కేక్ బేక్ చేయడానికి. నేనైతే ఆయిల్ అప్లై చేశాను. ఇందులో గోధుమ పిండి కూడా వేసుకుంటున్నాను. ఇలా గోధుమ పిండిని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కేక్ ప్యాటర్న్ వేసుకోవాలి. డిప్ చేసుకోవాలండి. ఇలా డిప్ చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ ఉన్న రిమూవ్ అయిపోతాయి. డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఫిఫ్టీ మినిట్స్ అయితే అయిందండి.
ఇప్పుడు ఇందులో కేక్ బౌల్ని పెట్టేసుకోవాలి.
ఇప్పుడు కేక్ అయితే బేక్ చేసుకోవాలండి. ఫార్టీ మినిట్స్కి అయితే కేక్ అయితే రెడీ అయిపోద్ది. ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచాలి, హైలో అస్సలు ఉంచకూడదు. మన కేక్ అయితే రెడీ అయిపోయిందండి. చూద్దాం. కేక్ అయితే పూర్తిగా చల్లారనివ్వాలండి.
కేక్ అయితే చల్లారిపోయిందండి.
సైడ్న ఇలా అనుకోవాలండి. ఇలా అంటే అలా వచ్చినట్టుంది. చాలా మంచిగా రెడీ అయిపోయిందండి. వావ్, ఇలా కొట్టే పని కూడా లేదండి. చూడండి, చాలా ఈజీగా వచ్చేసింది కేక్ అయితే. చాలా హ్యాపీ birthday.
Happy birthday, dear Ammi. Happy birthday to you.
మా పిల్లలు కేక్ చేసి చూసి చాలా సంతోషపడుతున్నారు.
Happy.
Wow, చూడండి పొగ వస్తుంది కేక్ నుంచి.
Dua one dua.
చాలా ఫ్లఫీగా కుదిరిందండి కేక్ మాత్రం. చూడండి, కేక్లో నుంచి పొగలు వస్తున్నాయండి. వేడి వేడిగా ఇంట్లో చేసుకొని తింటే ఆ టేస్టే వేరు కదా.
One, two, three, two.
చూడండి,
కేక్ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఆల్రెడీ తిన్నాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో కేక్.
వేడి వేడిగా ఉందండి కేక్ మాత్రం సూపర్ ఉంది. కేక్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అవుద్ది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు వీడియోని, సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Okay, bye. Cake అచ్చా? केक कैसा रहा?
Nine.
हाँ?
Nine.